ప్రార్థన చేసుకుంటాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన గొప్ప దేవ. ఈ మధ్యాహ్న సమయాన తండ్రి అయ్యా కాంతి తాత చనిపోయిన తండ్రి సందర్భంగా తండ్రి ఆదరణ కూడిక తండ్రి కూడికంతట్లో మీరే ఉంది నడిపించండి నాయన గొప్ప దేవ. అయ్యా కూడిక ముగిసేంత వరకు ఎటువంటి అల్లర్లు ఆటంకాలు లేకుండా ప్రతి ఒక్క విషయంలో మీరు నడిపిస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. దేవునితో ఉండుటకు బహుదీర్ఘకాలం, దేవునికై అర్పించవై స్వల్పకాలం. దేవునితో ఉండుటకు బహుదీర్ఘకాలం, దేవునికై అర్పించవై స్వల్పకాలం. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. బంగారు సంపదలను దొంగలెత్తుకెళ్ళిన దొరుకునేమో ఒకనాడు నిరీక్షణతో వెతికిన, నీ కడుపున పుట్టిన కుమారుడు తప్పిపోయిన, నీ కొరకు వస్తాడేమో వెతకుచు ఒక రోజున. పరలోకపు దేవుడు నీకిచ్చిన కాలము, పరలోకపు దేవుడు నీకిచ్చిన కాలము, క్షణమైన వచ్చునా పోయిన నీ కాలము, క్షణమైన వచ్చునా పోయిన నీ కాలము. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. మనిషి సగటు జీవితం డెబ్బది సంవత్సరము, అధిక బలము ఉన్న ఎడల ఎనభది సంవత్సరము. ఆయాసము దుఃఖమే నీ కడవరి కాలము, ఆదరించు వారు లేని కన్నీటి క్షణములు దేవునికే క్రీస్తులా అర్పిస్తే ఈ కాలం, దేవునికే క్రీస్తులా అర్పిస్తే ఈ కాలం, దేవునితో క్రీస్తు వలె ఉండెదవో కలకాలం, దేవునితో క్రీస్తు వలె ఉండెదవో కలకాలం. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం. దేవునితో ఉండుటకు బహుదీర్ఘకాలం, దేవునికై అర్పించవయి స్వల్పకాలం, దేవునితో ఉండుటకు బహుదీర్ఘకాలం, దేవునికై అర్పించవయి స్వల్పకాలం. విలువైనది నీ ఆయుష్కాలం, తిరిగి రానిది దేవుడు నీకిచ్చిన కాలం.